ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు, తల్లి నువ్వు నా రెండు చేతుల్లో ఉన్న నా కుడి చేతిని కానీ నా ఎడమ చేతిని కానీ తాకు తల్లి. నీ ఇంట్లో ఉన్న సమస్యలన్నింటికీ పరిష్కారం ఈరోజు తెలియబోతుంది. నీ ఇంట్లో నీకు ఏ సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలకి పరిష్కారం అనేది ఈరోజు నేను నీకు చెప్పబోతున్నాను బిడ్డ. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. నా కుడి చేతిని కానీ నువ్వు తాకినట్లయితే నీ ఇంట్లో ఎప్పుడూ గొడవలుగాను ఎప్పుడూ ఏదో తెలియని బాధగాను ఉంటుంది కదా తల్లి, ఎందుకంటావు అని ప్రతినిత్యము నువ్వు ఆందోళన చెందుతూ ఉంటున్నావు. నువ్వు ఎప్పుడూ కూడా నన్ను స్మరిస్తూ ఉండు. అలాగే నీకు ఉద్యోగంలో నిలకడ అనేది లేకుండా నీకు వచ్చే జీతము చాలా తక్కువగా అయ్యుండి అసలు నీ కుటుంబ జీవనాధారం కోసం సరిపోకుండా ఉంటుందని ప్రతినిత్యము నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. కొంచెం ఓర్పుతో ఉండు, నీకు అన్నీ మంచి రోజులే రాబోతున్నాయి. నీ ఓర్పులో నువ్వు విజయాన్ని సాధించడానికి ప్రయత్నించు. నీ ఓర్పే నిన్ను ఖచ్చితంగా విజయ మార్గంలోనే నడిపిస్తుంది. నువ్వు ఎప్పుడైతే కోపంగా ఉంటావో ఆ కోపంలో నువ్వు మాట్లాడే మాటలు చాలా బాధని కలిగిస్తున్నాయి. ఆ బాధ వల్ల సగం ఏ పని చేయలేకపోతున్నారు. ఆ బాధ వల్లే ఎందులోని ముందుకు వెళ్ళలేకపోతున్నారు. నువ్వు సంతోషంగా ఉండి నీ భర్తని ముందుకి నడిపించటానికి సహాయం చేయు తల్లి. నువ్వు చేయగలవు అనే నమ్మకాన్ని, అనే ధైర్యాన్ని నువ్వు నీ పిల్లలు ఇవ్వగలిగితేనే కదా నీ జీవితం అనేది ముందుకు సాగుతుంది. మీరు విజయవంతులవుతారు తల్లి. ఎప్పుడూ కూడా నిరుత్సాహపరచద్దు. నువ్వు ఖచ్చితంగా చేయగలవు. నువ్వు సహకరించాలి. నీ వల్లే జరుగుతుంది. నువ్వు ఖచ్చితంగా చెయ్యు అనే నమ్మకాన్ని మాత్రమే నువ్వు ఇవ్వాలి. ఆ సాయినాథుని నీకు ఎప్పుడూ కూడా నేను ఎప్పుడూ కూడా నేను నీకు సహాయపడుతూనే ఉన్నాను తల్లి. నేను ప్రతి నిత్యము నీకు సహాయంగా నీకు నీ కుటుంబానికి తోడుగానే ఉంటున్నాను బిడ్డ.
నువ్వు ఆందోళన చెందొద్దు. ఇలాంటి ఆటంకాలు ఎన్ని వచ్చినా సరే నీ కుటుంబానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను బిడ్డ. నువ్వు భయపడవద్దు. నువ్వు భయపడి వెనకడుగు వేయొద్దు. నువ్వు ధైర్యంగా 2 అడుగులు ముందుకు వేయు. నేను ఉన్నాను నీ వెనకాల అనే నమ్మకంతో నువ్వు 2 అడుగులు ముందుకు వేసి చూడు. నీ భవిష్యత్తు ఎంత అందంగా ఉంటుందో. నిన్ను ఈరోజు మాటలు అన్న ప్రతి ఒక్కరికి సమాధానం అతి త్వరలోనే దొరకబోతుంది. ప్రతి ఒక్కరి నోర్లు మూయించగలిగే శక్తిని నీకు ఇవ్వబోతున్నాను నేను. నువ్వు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి నోర్లు కూడా మోయగలుగుతావు. నువ్వు అదే నమ్మకం, ఓర్పు, సహనం ఇవన్నీ నీలో ఉంటేనే కదా నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుకున్న మార్గానికి వెళ్ళగలుగుతావు. నువ్వు ఎప్పుడైతే నువ్వు అనుకుంటున్నావో అప్పుడే నువ్వు అనుకున్న మంచి మార్గంలో నడవగలుగుతావు. అందుకే నిన్ను నేను ప్రతినిత్యము కూడా నేను చెప్పే చిన్నది మాట, నువ్వు ప్రతి నిత్యము కూడా నన్ను ప్రతిరోజు కూడా స్మరిస్తూ ఉండు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ అని ప్రతి నిత్యము కూడా నన్ను స్మరిస్తూ ఉండు. నీ కుటుంబాన్ని విజయ మార్గాలలోకి తీసుకువెళ్తాను. నేను ఈరోజు నీకు మాట ఇస్తున్నాను. నీ కుటుంబం విజయాల్లోకి వెళ్ళడానికి ఇదే నీకు మంచి మార్గం. దీన్నే నువ్వు ఉపయోగించుకో బిడ్డ. ఓం సాయిరామ్. అలాగే నా ఎడమ చేతిని కానీ నువ్వు తాకినట్లయితే నేను చెప్పే నీకు మంచి మాట, నువ్వు ఎప్పుడైతే ఇది జరగదు, ఇది ఈ పని నేను చేయలేను అని నీ కుటుంబం అంతా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలాడుకునే మాటని ఎప్పుడూ కూడా నువ్వు ధైర్యంగా ఎలా ఉండాలి అన్నది నీ భార్యకి చెప్పాలి. నువ్వే ఒక భర్తగా, ఇంటి పెద్దగా అయ్యుండి నువ్వే నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటే నీ భార్య ఎలా ఉండగలదు సంతోషంగా? నువ్వే ధైర్యాన్ని కోల్పోతూ ఉంటే నీ భార్య ఎలా ఆమె సంతోషంగా పిల్లల్ని చూసుకోగలుగుతుంది? నువ్వు ధైర్యంగా ఉండి నీ భార్య పిల్లల్ని ధైర్యంగా ఉంచాలి. ఎలా ఎటువంటి దారిలో వెళ్తే ధైర్యంగా ఉండగలుగుతాము, ఎటువంటి దారి ఉండాలి, ఏ దారిని నువ్వు ఎన్నుకుంటావో ఆ దారి వల్ల నీకు ఎంత ఉపయోగం ఉంటుంది, నువ్వు ఎంత ముందుకు వెళ్ళగలుగుతావు అన్న ఆలోచన అనేది నీకు ఖచ్చితంగా ఉండాలి. ఆ దారి నీకు లేకపోతే ఆ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎంచుకున్న దారి మంచిగా ఉంటుందో నీ జీవితంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా నీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఆరోగ్యంగా జీవించగలుగుతారు. నువ్వు ఎప్పుడూ కూడా ఒక పని చేసేటప్పుడు ఆలోచించి ఆచితూచి నీ ఉద్యోగంలో ఉన్న సమస్యలు, నీ ఉద్యోగంలో ఉన్న బాధలు అన్నీ కూడా నువ్వు ఇంటికి వచ్చి చూపిస్తున్నావు. నీ కోపాన్ని కూడా నీ భార్య పిల్లల మీద చూపించడం అనేది తప్పు కదా. నువ్వు చేయవలసిన పనులు మాత్రం నీ ఉద్యోగంలో చెయ్యు. నీ ఉద్యోగంలో చేయడానికి నీకు శక్తినివ్వమని నన్ను ప్రతిరోజు ప్రాధేయపడు. నేను నీకు ఖచ్చితంగా ఆ శక్తిని, ఆ నమ్మకాన్ని, ఆ ధైర్యాన్ని నేను నీకు ఇస్తూనే ఉంటున్నాను. నువ్వెందుకు నా నమ్మకాన్ని కోల్పోతున్నావు? నువ్వెందుకు నేను చేయలేను అనే నెగిటివ్ ఎనర్జీతోనే నువ్వు ఎప్పుడూ ఉంటున్నావు. నేను చెయ్యగలను, నేను చేస్తాను అనే నమ్మకంతో నువ్వు ముందడుగు వేయు. నేను చేసే ప్రతీది కూడా జరగట్లేదు అని నువ్వెప్పుడు వెనకడుగు వేస్తూ ఉంటున్నావు. నీకు వెనక్కి వేసే అర్హతే లేదు. నీకు ముందుకు వెళ్ళడానికి మాత్రమే నేను నీకు మార్గాన్ని చూపిస్తున్నాను. నువ్వు ఎందుకు వెనకడుగేస్తున్నావు? నేనున్నాను అనే నమ్మకంతో నేను నీ వెనకాలే, నీ పక్కనే ఉన్నాను అని నన్ను నమ్మి నువ్వు ముందడుగు వేసి చూడు. నీ భవిష్యత్తు నువ్వు ఎంత మంచిగా నీ జీవితాన్ని గడుపుతావో చూడు. ఇప్పటి వరకు జరిగిన ప్రతి సమస్యని ముగింపు పలుకు. ఇక్కడితో దీనికి ముగింపు జరిగిపోవాలి. ఇది కాదు నా జీవితం. నా జీవితంలో ఏదో ఉంది, నేను ఇంకా ఏదో నేర్చుకోవాలి, నేను ఇంకా ఏదో తెలుసుకోవాలి అన్న నమ్మకంతోనే నువ్వు ముందడుగు వేయు. ఖచ్చితంగా నీ విజయ మార్గాల్లోకి వెళ్తావు. నీ పిల్లల్ని, నీ భార్యని నువ్వు ఎప్పుడైతే సంతోషంగా చూసుకోగలుగుతావో అప్పుడే నువ్వు మంచి మార్గంలో నడుస్తున్నట్లు. నువ్వు ఎప్పుడైతే వాళ్ళని సంతోషపెడుతున్నావో అప్పుడే నువ్వు సుఖంగా సంతోషంగా ఉన్నావు అని అర్థం. ఎంతో ఎంతో జీవితాన్ని చూసావు. ఈ జీవితం నీకేమీ భయంకరమైనదైతే కాదు. నీ జీవితంలో నీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంది. నువ్వు సక్సెస్ అవుతావు. నువ్వు ఖచ్చితంగా నీ పిల్లల్ని, నీ భార్యని నువ్వు ఎప్పుడైతే సంతోషంగా ఉంచుతావో అప్పుడే నువ్వు నీ జీవితంలో సక్సెస్ అయినట్టు. ఓం సాయిరామ్.